తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యాపీఠం వ్యవస్థాపకులు, గత నలభై ఏడు సంవత్సరాలుగా శ్రీ విద్యా ఉపాసనతో ఎంతో మందికి మంత్రోపదేశం చేసినటువంటి గురువులు శ్రీ గురు కరుణామయ గురువు గారు మనతో పాటు ఉన్నారండి. వారితో మాట్లాడి ఈ నవరాత్రులకు సంబంధించి మనకి ఎన్నో సందేహాలు ఉంటాయి, అవన్నీ కూడా గురువు గారి మాటల్లో విని నివృత్తి చేసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
నవరాత్రులు, ఈ నవరాత్రుల్లో చండీ హోమం చాలా మంది నిర్వహిస్తూ ఉంటారండి. అంటే చండీ హోమం నిర్వహించడానికి కొన్ని నియమాలు ఉంటాయి, ఖచ్చితంగా అవి పాటించాలి అని చెబుతూ ఉంటారు. ఇప్పుడు గుళ్ళల్లో ఏర్పాటు చేస్తూ ఉంటారు, వెళ్ళి చేయించుకుంటారు చాలా మంది. ఆ నియమాలు ఖచ్చితంగా పాటించవలసినవి ఏమిటో ముందుగా తెలుసుకోవాలనుకుంటున్నాం. ఇందులో కూడా చాలా సందేహాలు ఉన్నాయి, అవన్నీ ఒక్కొక్కటిగా మేము ముందు ఉంచుతాం.
అసలు చండీ హోమ నియమాలు అడుగుతున్నారా, అసలు హోమానికి కావాల్సిన నియమాలు అడుగుతున్నారా అనేది మనం చండీ హోమం.
<laughs> ముందుగా చండీ హోమం, అలాగే పూర్తిగా హోమం గురించి కూడా వివరించండి.
చండీ హోమం అంటే సాధారణంగా చండీ హోమానికి లోకల్లో చేసేటువంటి వాడుక పద్ధతి చెప్తాను. ఒక పారాయణ ఉండాలి. అంటే సప్తశతి అని ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి. ఆ ఏడు వందల శ్లోకాల్ని ముందు దేవీ కవచం, అర్గలా స్తోత్రం, కీలక స్తోత్రం, వేదోక్త కానీ తంత్రోక్త కానీ రాత్రి సూక్తం, ఇది కంపల్సరీగా చదవాలి.
ఓ
ప్రతి ఒక్కళ్ళు చదువుతాం. కొంతమంది వైదిక పద్ధతిలో ఇంకా ఎక్స్ట్రా కూడా చేస్తారు. మేము చేసేది ఇది చేశాక డైరెక్ట్గా పదమూడు చాప్టర్లు వెళ్ళిపోతాం. పదమూడు చాప్టర్లు అయిపోయాక వీలుంటే ముందు కూడా ఒక నూట ఎనిమిది సార్లు నవారణ మంత్రం చెప్పుకుంటాం. పదమూడు చాప్టర్లు అయిపోయాక వేదోక్త దేవీ సూక్తం అని ఒకటి ఉంది, అది చెప్పుకుంటాం. ఇక కింద మీద పడి చదవాల్సిందే మనం మెల్లిగా కూడబలుకుని ముందే చెప్పేసుకుంటాం, అమ్మ తప్పులు వస్తే క్షమించమ్మా అని చెప్పి. తర్వాత సిద్ధకుంజికా స్తోత్రం అని ఒకటి ఉంది, అది చేస్తాం. ఇది అయిపోయాక మళ్ళీ ఇంకోసారి నూట ఎనిమిది సార్లు నవారణ మంత్రం చెప్పుకుని అపరాధ స్తోత్రం చెప్తే ఇది పారాయణ కంప్లీట్ అవుతుంది.
ఓ
సో పొద్దున్నే పారాయణ చేసుకోవాలి. ఆ తర్వాత సాయంకాలం పూట ఎప్పుడు చండీ హోమం ఇప్పుడు సాయంకాలం చేస్తే మంచిదంటారు దుర్గాదేవి యొక్క హోమం. దాంట్లో మళ్ళీ ఇలాగే ఇదే పద్ధతిలో చేస్తాం. కాకపోతే పదమూడు అధ్యాయాలు వచ్చినప్పుడు స్వాహాకారంతో ఆహుతులు వేస్తాం. అక్కడ వెయ్యాల్సింది ఏంటంటే చండీ హోమంలో ఒక్కొక్క పద్ధతిలో ఒక్కొక్క రకంగా ఆహుతులు చెప్తారు. మనం ఏం చేసుకుంటాం, అది తప్పు ఇది తప్పు, మాదే కరెక్టు మీదే కరెక్ట్ అని కొడుకు చచ్చిపోతూ ఉంటాం. అంత అవసరం లేదు. ఆవిడకి ఏది కావాలో ఒక్కొక్క వ్యవస్థ ద్వారా అది పొందుతుంది అనుకుంటే గొడవే లేదు. మా వ్యవస్థ ద్వారా కొంత పొందుకుంటుంది, ఇంకో వ్యవస్థ ద్వారా ఇంకో రకంగా పొందుతూ ఉంటుంది.
అలా
అది అక్కర్లేదు అనడానికి వాళ్ళకే హక్కు లేదు, ఇది తప్పు అనడానికి మాకు హక్కు లేదు. అలా చూసుకుంటే చండీ హోమంలో ప్రతి అధ్యాయానికి పూర్ణాహుతి కింద, లఘు పూర్ణాహుతి కింద వేస్తాం. దాంట్లో ఒక్కొక్క అధ్యాయాన్ని బట్టి ఒక్కొక్క రంగు నిర్ణయించి దానికి ఒక రంగు బ్లౌజ్ పీసు ఏదో వేస్తాం.
ఓ
ఒక కొబ్బరికాయ పూర్ణం కింద ఎండు కొబ్బరి వేస్తాం. వేసాక అధ్యాయాన్ని బట్టి మీరు నమ్మరు, కర్రగంటలు, దక్షిణావత శంఖం తేనెతో నింపి, తర్వాత ఐదు రేకులు ఉన్నటువంటి పుష్పం, జపమాలలు, భిక్షపాత్ర, పానపాత్ర, చండముండులకు సంకేతంగా ఒక గుమ్మడికాయ, ఒక ఆనపకాయ, కూరలు, స్ప్రౌట్స్, మొలకెత్తిన విత్తనాలు, తామర పువ్వులు, అన్ని రకాల పళ్ళు,
ఇవన్నీ వేస్తారు.
అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్కటి చొప్పున వేస్తూ ప్రతిసారి సాంగాం సాయుధాం సవాహనాం శక్తిం అని అది చెప్పుకుంటూ మొదటి అధ్యాయంలో ప్రథమ చరిత్రం అంటారు. అక్కడ లక్ష్మీదేవి దానికి అధిష్టాన దేవత. రెండో చరిత్రం మధ్యమ చరిత్రం అంటారు, దాంట్లో కాళీదేవి. మూడోది ఉత్తర చరిత్రం అంటారు, అక్కడ సరస్వతి. సో దానికి తగినట్టు పూర్ణాహుతి. మొదటి చరిత్రలో కాళి, రెండో చరిత్రలో లక్ష్మి, మూడో చరిత్రలో సరస్వతి.
కాదు.
వాళ్ళకి ఆహుతులు వేసేస్తాం. ఇకపోతే పూర్ణాహుతి అన్నప్పుడు రకరకాల అంటే భోగం చేయాలి ఆవిడ, ఒక మహాశక్తి.
ఓ
మీరు పెద్ద డిగ్నిటీని ఇన్వైట్ చేశారనుకోండి, ఆయనకి ఏం చేసినా మనకు తృప్తి ఉండదు. ఇంకా ఇది చేయాలేమో అది చేయాలేమో.
అవును, అన్నీ
మామూలు డిగ్నిటరీకే అలా ఉంటే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి సమిష్టి స్వరూపిణి దుర్గా లలిత పరాభట్టారే కాంబా అని పిలిచినప్పుడు నేను ఎంత చేయాలి, ఎంత చేసినా తృప్తి ఉండకూడదు మనకి.
ఆతృత పడిపోతూ ఉంటాం. ఇంకెంత. అవును.
ఇక్కడ కూడా దాంట్లో వేసే చీరలు బాగా ఆహుతి అయ్యేటటువంటి పదార్థంతో తయారు చేసింది కాటన్ శారీస్ వేస్తాం, లేదా పట్టు, ప్యూర్ పట్టు. అంతేగాని ఈ దాని మధ్యలో పాలిస్టరు అని అదేమవుతుందంటే కరిగిపోయాక పేస్ట్లో అయిపోతూ ఉంటుంది.
పాలిస్టర్
చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం, పూజ అనేటప్పుడు మనకు కొంచెం లోకు వచ్చి హోమంలోకే కదా అని చెప్పి చాలా చీప్ వస్త్రాలు వేస్తూ ఉంటారు.
సరిపోద్దులే అనే భావన వస్తుంది.
చేయకపోయినా పర్లేదు, కానీ అమ్మని పిలిచి అంత తక్కువ చేసి నా శక్తికి నా శక్తి నేను ఒక వంద రూపాయల వస్త్రం కట్టుకుంటే ఆవిడికి వంద రూపాయల వస్త్రమే అయ్యి, కానీ నేను పదివేల రూపాయల వస్త్రం కట్టుకుని ఆవిడకి వంద రూపాయల వస్త్రం ఇస్తే ఆవిడ మనకన్నా తెలివితేటలు గలవారు. ఈ పదివేల నుండి వందలకు దింపేస్తుంది తర్వాత అనుకో. కానీ అంటే అది యథాశక్తి, మనసోత్సాహ పరితం యథాశక్తిం తుభ్యం హిరణ్యం సంప్రదదే నమమ అని చెప్ అందరూ చెప్తారు దక్షిణకు కూడా. అలాగే ఆహుతులకు కూడా మంచి వస్త్రాలు తీసుకొచ్చి మేము ఎరుపు కాటన్ శారీస్ వేస్తాం ప్రతి తొమ్మిది గజాలు.
ఓ తొమ్మిది గజాలు.
అది తొమ్మిది గజాలు ఏడో అధ్యాయంలో వేస్తాం, మళ్ళీ పూర్ణాహుతిలో వేస్తాం. వేసి అప్పుడు పెద్ద పూర్ణాహుతి తయారు చేస్తాం. బట్టి వేరు, దీంట్లో రకరకాల ఆహుతులు వేస్తాం. ఏమిటంటే ఒక గారెలు, మినపగారెలు వేస్తాం. నాకు ఇంతకుముందు తెలియదు, మినపగారెలు తేనెలో ముంచి వేస్తాం. మా గురువుగారు చెప్పారు ఏమిటంటే, అమ్మవారిని పిలిచినప్పుడు ఆవిడకి మాంసాహారం అంటే ఇష్టం.
ఓ
అంటే ఆవిడ నాన్ వెజిటేరియన్ అన్న దృష్టితో మనం చూడకూడదు. మాంసము అంటే అహంకారం. ఇదే కదండి మనకు అహంకారం. ఇది తీసేస్తే ఉంది, అందరిది ఒకటే. ఏమిటి అస్థిపంజరం, దాన్ని యాభై రెండు చిల్లులు, ఒక చిల్లు, అంతే కదండి.
అస్థిపంజరం అంతే ఉంటుంది.
ఈ పైనున్న కండే రకరకాలుగా పెట్టి మనల్ని ఒక అహంకారం, అంటే మాంసం మాంసం తింటుందంటే ఆవిడ అహంకారాన్ని తీసుకుంటుంది. ఆ మాంసానికి సంకేతంగా నేను వేసేది మాషాపూపం, అంటే మినపగారు, అది వేస్తాం. తర్వాత బీజాపుర గదేక్షు, బీజాపురం అంటే దానిమ్మ పండు. ఈ దానిమ్మ పండులో చాలా గింజలు ఉంటాయి.
అవును.
అంటే భక్తికి నిదర్శనంగా దానిమ్మ గింజలు, అందులో ఎరుపు రజోగుణం, త్యాగగుణానికి భక్తి గుణానికి భక్తికి నిదర్శనంగా అది వేస్తూ ఏదో విసిరేయడం కాదు. ఇందాక చెప్పినట్టు ఈ ఈ మూడు వేళ్ళు ఇలా పెట్టి మృగముద్రతో పట్టుకోవాలి. స్వాహ అన్నప్పుడే వేయాలి. మీరు రండి కాంచీపురం, మిమ్మల్ని ఇన్వైట్ చేశాం కదా సహస్ర చండీ హోమానికి వద్దురు.
తప్పకుండా. <laughs> అవునండి, తప్పకుండా.
కానీ ఒక్క హోమం ఒక్క ఆహుతి కూడా స్వాహ తప్పదండి. అలా ట్రైన్ చేసాం. తిట్టుకున్నారు వాళ్ళు మొదట్లో. స్వాహ వేయకపోతే నెక్స్ట్ హోమానికి కూర్చోబెట్టాం. ఎగ్జాక్ట్ స్వాహ పట్టాలి. దృష్టి నేను అగ్ని మీదే పెట్టుకోవాలి. ఇందాక నియమం అన్నారు కదా, ఇప్పుడు మీరు మా ఇంటికి వస్తారండి, మీకు కాఫీ ఇలా అందించాను అనుకోండి, మీకు ఎలా ఉంటుంది?
<laughs>
నేను ఎటో చూస్తూ ఇలా వేస్తే అగ్నిదేవుడికి కూడా అలాగే ఉంటుంది.
గౌరవంగా.
కళ్ళు మూసుకుని వేయకూడదు, అగ్ని ఉంటేనే వేయాలి. పొగ పొగలో వేయకూడదు. అక్కడ అగ్నిదేవుడు ఏడు నాలుకలతో ఉండాలి, కానీ పొగలో ఏముంటుంది? ధూమ్రాక్షసే నమః, ఊష్మాయ నమః, జ్వలిన్యే నమః, జ్వాలిన్యే నమః, విశ్వలింగిన్యే నమః, సుస్త్రియే నమః, సురూపాయ నమః. అక్కడ అక్కడ వస్తుంది అగ్ని, అగ్నికళలో. ఇంత లెవెల్ నేను ధూమ్రాక్షసే నమః పొగలో వేస్తే ఏమొస్తుంది నాకు? సో నీ నువ్వు చేసి చండీ హోమం పూర్తి ఫలితాన్ని ఇవ్వాలంటే ఈ నియమాలు పాటించాలి.
ఫలితం
ఒక ఫస్ట్ నియమం స్వాహాకారంలో ఇలాగే వే ఇలా వేయకూడదు.
వేయకూడదు.
ఇది విసరయామి, ఇది సమర్పయామి.
<laughs>
మంత్రం ఏం చెప్పింది? విసరయామి అనలేదు కదా, సమర్పయామి, రైట్?
సమర్పయామి.
సమర్పయామి ఇలా వేయాలి, మధ్యలో వేయాలి. ఎక్కడో కొంతమంది చూస్తూ ఉంటారు, దీని మీద దృష్టి పెట్టి ఇలా వేసేస్తూ ఉంటారు.
పుస్తకం మీద లేకపోతే ఫోన్లో ఇలా చూసుకుంటూ చేస్తారు.
అసలు ఒక్కళ్ళనే చదవమనండి, మీరు చదవద్దు.
మన కంటతా వస్తే పర్వాలేదు, ఒకళ్ళని కంటతా రాని కాకపోతే ఒకళ్ళని చదవమనండి. నేను చాలా ధ్యానంతో అలా కూర్చుని అగ్నిదేవుడిలో ఆ అమ్మవారిని ఊహిస్తూ చేయాలి.
హ్మ్.
అయిపోయిందా? ఇకపోతే విప్ప పువ్వు కూడా వేస్తాం.
ఓ.
విప్ప పువ్వు అన్నది ఉన్మాద స్థితి.
హ్మ్.
ఇప్పుడు గద్య గద్య క్షణం మూడం మదియావత్ పివామ్యం మయాత్వయి హతే ద్రవ్య గద్ది చెంచాచ దేవత అని ఆవిడ మహిషాసుని చంపడానికి మధువుని స్వీకరించి, మధువు అంటే సుర అని అంటారు, అలా కాదు.
హ్మ్.
అంటే ఏంటి, తను కొడుకే కదండి, వాడికి అందరూ పిల్లలే, ఎలా సంహరిస్తుంది?
హ్మ్. అవును. అందరూ.
ఒక రకమైన ఉన్మాద స్థితిలో ఉంటేనే కానీ ఆ పని చేయలేదు.
హ్మ్. బాధ్యత కదా! హ్మ్.
ఆ ఉన్మాద స్థితిని క్రియేట్ చేయడానికి విప్ప పువ్వు వేస్తాం.
హ్మ్.
ఇది కాకుండా అసలు హోమంలో జరిగేటువంటి ప్రక్రియ ఏమిటంటే నెయ్యి వేస్తాం.
హ్మ్. హ్మ్.
ఇందాక చెప్పినట్టు మన అహంకారం తగ్గిపోతుంది. అందుకే పురుషుడే నెయ్యి వెయ్యాలన్నాడు.
స్త్రీలు వేయకూడదంటారా?
ఆడవాళ్ళు నెయ్యి వెయ్యకూడడం లేదు, అహంకారం ఉన్నవాడు నెయ్యి వేయాలి.
ఆ! <laughs>
ఇప్పుడు దాన్ని డీకోడ్ చేస్తాను, అర్థమైపోయింది కదా.
చెప్పారు కదా! అవును. హ్మ్.
నెయ్యి నా అహంకారాన్ని తగ్గించుకోవడానికి వేస్తాను.
హ్మ్.
పూర్వకాలంలో అలా ఉండేది కాబట్టి ఓన్లీ పురుషుడే వేసేవాడు.
హ్మ్.
అంటే పురుషుడికంతా అహంకారం కాదు. అహంకారం అంటే చె చెడ్డ పని కాదని, నేను ఇది చెయ్యాలి అన్నటువంటి కార్య ఉత్సుకత, ఏదో చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
ఈవిడేం చేస్తూ ఉంటుంది పూర్వకాలం ఎలా ఉండదు, వంట వండుకుంటూ ఏదో భార్య భర్త పిల్లలు వండుకుంటూ చాలా, అంతకన్నా ఏమీ లేదు ఆవిడ.
హ్మ్.
ఈయనకి ఉద్యోగం చేయాలి, డబ్బులు సంపాదించాలి, వాడి స్కూల్లో ఇవన్నీ వాడు చూసుకునేవాడు.
తపన ఉంటుంది.
ఆ ఆ యొక్క ఫీలింగ్నే అహంకారం.
హ్మ్.
అఫ్కోర్స్ అది పెద్దది నేనే అన్నాడే అది ఇంకా అహంకారం కూడా మినిమం. అది ఉన్నవాడు మొహా మగవాడు కాబట్టి అతన్ని ఆవుతీవాడు.
హ్మ్.
ఆడవాళ్ళని హవిస్సు ఏమన్నారు.
హ్మ్.
హవిస్సు ప్రేమకి సంకేతం.
హ్మ్.
ఆ ప్రేమ భార్యలో ఉండాలి, ఇంకా పెంచుకోవాలి.
హ్మ్.
ఎటువంటి ప్రేమ? నిబంధన కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతి పణస్థని.
మణి ప్రతిఫలస్థానం.
ఆయన ఒక్క ప్రేమరత్నాన్ని పొందడానికి స్తనములనేటువంటి రెండు రత్నాల్ని ఇచ్చినటువంటి మహాసాధ్వి పతివ్రత.
హ్మ్.
అంటే ఏంటి, ఎక్కువ ఇస్తుంది ప్రేమ.
హ్మ్.
అంటే నేను మరోలా అనుకోకండి, కలియుగంలో ఇదంతా విపరీతంగా అనిపిస్తుంది, ఏదో మా పురుష పక్షపాతిలా కనబడచ్చు.
హ్మ్. అర్థమైంది. అవును. <chuckles> హ్మ్.
కానీ నేను నిజంగా స్త్రీ విద్యలో ఉన్న తర్వాత ఆడవాళ్ళని గౌరవిస్తూ ఉంటాం.
హ్మ్.
శక్తి వర్షిప్ అంటారు, వాళ్ళంటేనే గౌరవం ఉంటుంది.
హ్మ్.
సో అంచేత అయినా సరే వాళ్ళకి ఎందుకు గౌరవిస్తున్నాం అంటే ఇటువంటి అన్కండిషనల్ ప్రేమ కోసం హవిస్ వేస్తాం.
హ్మ్.
సో గారెలు, నెయ్యి, హవిస్సు ఇది అయిపోయిందా?
ఇవన్నీ. హ్మ్.
ఇంకపోతే ఇది కాకుండా కొన్ని రకాలైనటువంటి ఆహుతులు పదార్థాలు వేస్తే అవి భస్మమైనప్పుడు, మండినప్పుడు ఆ వచ్చి పొగ ప్రకృతిని సంతుష్టపరుస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
ప్రకృతిలో చాలా ఎనర్జీస్ ఉంటాయి, అవన్నీ సంతుష్టపరిచినప్పుడు వేళకి వర్షాలు పడడం, ఎండలు విపరీతంగా అయిపోకుండా, సునామీలు రాకుండా, ఉత్తరాఖండ్లో వచ్చినట్టు వరదలు రాకుండా, ఈ ప్రకృతి వైపరీత్యాలు లేకుండా తగ్గాలంటే చండీ హోమం, అందులో శరన్నవరాత్రుల్లో చేసే చండీ హోమం చాలా గొప్పది.
హ్మ్. హ్మ్. అన్ని సకాలంలో జరుగుతాయి. హ్మ్. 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 ఈ పది రోజుల పాటు చేయొచ్చండి?
ఎవ్వరు
పది రోజులు.
ఎక్కడ జరిగినా వెళ్ళండి.
హ్మ్.
మీ ఇంట్లో కూడా ఏ ఒక్కడ సింపుల్ మెథడ్ కావాల్సి నేను చెప్తాను.
ఆ! ఇంట్లో చేసుకోవచ్చా గురుగారు చండీ హోమం?
ఇంట్లో ఎందుకు చేయకూడదు?
హ్మ్. అంటే చాలా ఏర్పాట్లు చేసుకోవాలి దీనికి తగ్గట్టుగా అని.
ఒక్కటే ఏర్పాటు, భక్తి.
ఆ! <laughs> మనసు.
నా దృష్టిలో ఒకటే భక్తి, అంతే.
హ్మ్. హ్మ్.
నా శక్తి అనుసారం నేను చేస్తాను.
హ్మ్.
చిన్న హోమం కూడా పెట్టుకుని చెయ్యండి. ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే ఆ మంత్రంతో స్వాహ అని అది చేయదు, లేదా చండీ పాఠం చాలు అయిపోయిందా. ఇక మిగతా వస్తువులు ఏమిటంటే మేము వేసేది తిప్పతీగ, పిప్పళ్ళు, నాగకేసరాలు, తెల్ల ఆవాలు, తోక మిరియాలు, జటామాంసి, ఇవన్నీ రకరకాలుగా వేస్తాయి.
హ్మ్. ఆ!
ఇవన్నీ కూడా వనమూలికలు, ఔషధాలు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ భస్మమైనప్పుడు ఆ ఆ యొక్క పొగ వల్ల ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండడం కానీ, మానసిక సమస్యలు రాకుండా ఉండడం కానీ జరుగుతుంది నమ్మకం, అంతే.
హ్మ్. హ్మ్.
వేయకపోయినా పర్వాలేదు, పేలాలు వేస్తాం.
హ్మ్. హ్మ్.
అన్నిటికీ యూనివర్సల్ రిప్లే రీప్లేస్మెంట్ ఏంటంటే పేలాలు.
<laughs> పేలాలు. హ్మ్.
రాజహోమం చాలా గొప్పది, పేలాలు వేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇలాగ ఇన్ని ఆహుతులతో ఈ విధంగా చేసేదే చండీ హోమం.
హ్మ్. హోమం. హ్మ్.
అలాగ నవరాత్రుల్లో వీలున్నంత వరకు పది రోజులైనా చేస్తే మంచిది, లేదా ప్రథమ దినం చేసి పంచమి, అష్టమి, నవమి, దశమి
హ్మ్. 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 ఈ ఐదు రోజులు చేసుకోవచ్చు.
అక్కడ ముగ్గురు వచ్చేస్తారు.
హ్మ్. అది ఒక్కొక్క దేవీ దేవతకు ఒక్కో విధంగా ద్రవ్యం అనేది సమర్పిస్తారు కదండి, అలా ఏవేవి ఉన్నాయో వివరిస్తారా?
అంటే సాధ్యమైనంత వరకు నాకు తెలిసినంత వరకు చెప్తాను.
హ్మ్. హ్మ్.
బాల, గాయత్రి. బాలకి నిజంగా బాలంటే ఎవరు? చిన్నపిల్ల.
చిన్న పాప. హ్మ్.
ఆవిడికి నేను పెప్ప పువ్వు తిప్పతీగ అంటే తోసిపారేస్తాను.
హ్మ్.
అంచేత వాళ్ళకి ఏంటి పరవాన్నం కానీ పాలకోవా కానీ, ఒక చిన్నపిల్ల ఉంది.
హ్మ్.
మీకు నెమిలి అని ఒక క్షేత్రం ఉంది, వెళ్ళి చూసారా?
ఆ! విన్నాను.
నెమిలి బాల అంటారు.
ఆ!
కాంచీపురానికి ఒక పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఆహా!
అక్కడ నాలుగు అంగుళాలే ఉంటుంది అమ్మవారు.
ఆ! <chuckles> హ్మ్.
ఆవిడనే పెద్దదిగా చేస్తారు అలంకరణతో. ఆవిడకి నైవేద్యం ఏంటంటే చాక్లెట్లు, బిస్కెట్లు.
<laughs> అవునండి.
వెళ్ళి వాడు కూడా అదే పెట్టుకాదు, అది న్యాచురల్ కదండి.
ఆ! చిన్ని పాప.
నేను అక్కడ ఉన్నది బాల అని చెప్పి పులిహారలు దద్దోజనాలు పట్టుకెళ్తే ఆవిడ ఏం తింటుంది చెప్పండి.
<chuckles> హ్మ్.
అక్కడ నేను దేవతకి తగినట్లు నేను మారాలి.
హ్మ్. హ్మ్.
సంచేత అక్కడ బాలకి పాలకోవాలు కానీ మధుర భక్ష్య భక్ష్య పదార్థాలు.
హ్మ్. బో చాక్లెట్లు.
నాకు రసగుల్లా అంటే ఇష్టం, నీ ఆ జ్యూస్ తీసేసి రసగుల్లా వేస్తాం, వండదు కాబట్టి.
హ్మ్. హ్మ్. ఆహా! హ్మ్.
సో అట్లాగా మధుర పదార్థాలు వేస్తాం.
హ్మ్.
పోతే గాయత్రి, గాయత్రి వస్తుంది.
గాయత్రి.
గాయత్రికి ఎటువంటి ఆహుతి వేసినా పర్వాలేదు, లాజహోమం చేస్తే మంచిదంటారు.
హ్మ్.
ఎర్ర పువ్వులు అంటే అరళి పువ్వు అంటారు మీరు, ఎర్రగన్నేరు, ఎర్రగన్నేరు పువ్వు, తర్వాత ఫలాలు, దాని పేరంటే పేరే కదా, ఆ పేరు మొక్కలు కానీ అటువంటి ఫలాలు వేసి గాయత్రీదేవికి.
హ్మ్. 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 అవి సమర్పించాలి. హ్మ్.
తర్వాత కొంతమంది దద్దోజనం కూడా వేస్తారు.
హ్మ్.
అన్నపూర్ణాదేవికి యాక్చువల్గా నేను చేసి కుంభం వేస్తాం.
హ్మ్. ఓహ్!
బాగా ఇరవై ఐదు కేజీలు పది కేజీలు కుంభం వేసి వేసి దాన్ని ఆవిడకి బాగా నివేదన చేసి అది కుంభం మనమే లాగించకుండా పది మంది పది మందికి పంచుతాం.
రాశిగా ఇలా పోసి. హ్మ్. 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 <laughs> అందరికి.
ఇక్కడ ఏంటంటే ఎక్కడొస్తుందంటే మన పొరపాటు, ఓహ్ పండగలని చెప్పి పంచభక్ష పరమాన్నాలు తొమ్మిది రకాలు చేసేసి ఇంకంతే తినేసేసి ఇంకోటి పెట్టకుండా చేస్తే వచ్చేది ఏమిటి?
హ్మ్. హ్మ్. హ్మ్.
Sugar, B P.
<laughs> అంతే కదా!
పుణ్యం మాట అటువంటి.
హ్మ్.
అంటే నేనేం పండగలు ఎందుకు వచ్చాయంటే పది మందిని పిలిచి బంధుమిత్రులతో సపరివారంతో అన్నం లేని వాడు కూడా పంచగలిగితే ఆ కుంభం అలా చేస్తాం.
పంచిపెట్టాలి. హ్మ్. హ్మ్.
చేసి ఇంకా అన్నప్రసాదమే అన్నపూర్ణ. పోతే సరస్వతీదేవికి బ్రాహ్మీ ఆకును చాలా శ్రేష్టం.
హ్మ్. ఓహ్! ఆ!
చదువుకునే వాళ్ళు, మీ అబ్బాయిలు ఉన్నారు చదువుకునే వాళ్ళు, సో వాళ్ళ చేత ఆ బ్రాహ్మీ ఆకుతోటి హోమం చేయించారు.
బాబు. చిన్న బాబు. హ్మ్. ఆ!
ఓం ఐం సరస్వత్యై నమః స్వాహ, ఓం ఐం సరస్వత్యై నమః. పెద్ద మంత్రం అక్కర్లేదు, దీనికి దీక్ష కూడా అక్కర్లేదు.
హ్మ్. హ్మ్.
నేను ఎప్పుడూ అదే చెప్తూ ఉంటాను.
అవునండి.
కొంతమంది నచ్చదనుకోండి, బట్ వాళ్ళ వాళ్ళ ఇది వాళ్ళదే.
<laughs> ఆ!
చిన్న పిల్లల చేత మీరు చేయబట్టుకుని మీ అబ్బాయి చేత ఒక్క ఎనిమిది ఆహుతులు వేయించండి.
హ్మ్.
బ్రాహ్మీ ఆకు దొరుకుతుంది ఎక్కడైనా.
హ్మ్.
ఓం ఐం సరస్వత్యై నమః స్వాహ.
హ్మ్.
కొంతమంది తేనెలో ఉంచి కూడా వేస్తారు, అది శ్రేష్టం.
హ్మ్.
మిగతా ఆహుతులు మామూలుగా వేస్తాం.
హ్మ్.
హవిస్సు నెయ్యి ఎప్పుడు మానం.
హ్మ్.
సో పేలాలు ఒకటి ఉంటుంది, దాంతోపాటు స్పెషల్గా వేసేది ఏంటంటే బ్రాహ్మణి.
సరస్వతి.
కాకపోతే లక్ష్మీదేవికి తామర కలువ పూలు, చిన్న చిన్న పూలు కూడా వేస్తాం.
హ్మ్. ఆహా!
తర్వాత గింజలు, తామర గింజలు వేస్తాం.
హ్మ్.
తర్వాత మంచి పసుపు పూలు, చామంతి పూలు అలాంటివి కూడా నెయ్యిలో ముంచి లక్ష్మీదేవి వేస్తాం.
హ్మ్. హ్మ్.
పోతే దుర్గాదేవిది ఎలాగా చెప్తాం.
హ్మ్.
కాకపోతే మహిషాసురమర్దిని అని చెప్పేసి చివరిలో చేస్తాం.
హ్మ్.
అప్పుడు మేం వేసేది ఏంటంటే పులిహోర వేస్తాం, కారం పదార్థాల్లో కొంచెం మరి మహిషాసురమర్దిని అయ్యగిరి నందిని నందితమే అలా అలా ఉంటుంది.
ఆహా!
కానీ ఆ ఉగ్రం ప్రకారం కొంత సాటిస్ఫై చేయడానికి వేస్తూ దాంతోపాటు చక్కెర పొంగలి, అన్నప్రసాదాలు ఎక్కువ వేస్తాం దాంట్లో.
హ్మ్. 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 హ్మ్.
ఈ రకంగా తొమ్మిది రోజులు.
ద్రవ్యాలు తొమ్మిది రోజులు.
ఈరో ఈసారి ఒకటి ఎక్స్ట్రా వచ్చింది, చతుర్థి రెండు సార్లు వచ్చింది, అంటే తొమ్మిది కాకుండా పది.
ఆ. ఉమ్. ఉమ్.
అందువల్లే కాత్యాయని అని చెప్పి చెప్పారు, మీరే ముందు చెప్పారు నాకు.
ఉమ్. అవును, దుర్గా అమ్మవారికి ప్రత్యేక అలంకారం.
విజయ దుర్గమ్మ వారి దగ్గర ఆవిడేంటి పెళ్లి కాని వారికి పెళ్ళి, సౌభాగ్యాన్ని ఇచ్చేటువంటి చాలా గొప్ప అవతారం.
ఉమ్. ఉమ్.
ఆ కాత్యాయని దేవిని ఎవరో అదే దేవతని నాలుగో దేవతనే రిపీట్ చేయకుండా కాత్యాయని అన్న దేవతని మధ్యలో పెట్టారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతా ఒకటే, ఏ పేరుతో పిలిచినా ఒకటే.
అంతా అమ్మేగా. ఉమ్.
కాకపోతే కొంత స్పెషల్ పర్పస్ కోసం ఆ కాత్యాయని అనే దేవతోటి చేశారు.
ఉమ్.
అలాగా ఈ ఈ సంవత్సరం వచ్చే పది రోజులు ఒకటి మాత్రం మర్చిపోకూడదు.
ఉమ్.
పది రోజులు అన్నదానం ఎంతో కొంత మన శక్త్యానుసారం చెయ్యవలసిన అవసరం ఉంది.
ఓ. ఉమ్.
నెంబర్ వన్ అన్నదానం చేయాలి.
ఉమ్.
జపం, ఏ రోజు దేవత ఉంటుందో ఆ రోజు యొక్క దేవత యొక్క మంత్రం తెలిస్తే ఓం అన్నపూర్ణేశ్వర్యే నమః.
ఉమ్.
మీకు ఏ మంత్రం రాదండి, ఆవిడ మిమ్మల్ని నుంచి కై మంది కదా, ఏమ్మా బీజాక్షరాలతో చదవాలని ఒకవేళ అందనుకోండి, ఏ గురుగారిని పంపి పంపించల్లి నేను నేర్చుకుంటానని చెప్పాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలాగ ఉండాలి. ఓం ఓం అన్నపూర్ణేశ్వర్యే నమః, ఓం గాయత్రే నమః, ఓం బాలాయే నమః చెప్పలేరా?
అమ్మతో సంభాషణ
ఆ పేరుతో పిలవండి చాలు, ఓ నూట నిమిషాలు అయిపోయింది జపం.
చెప్పగలుగుతాం. ఉమ్.
మీకు ఫుల్ మార్కులు వేస్తుంది నా మాట వినండి.
ఉమ్.
నూట వంద మార్కులు, నాకు డెబ్బై మార్కులు వస్తాయేమో కానీ మీకు మాత్రం వంద. తెలియకపోయినా ఎంత తాపత్రయపడి చదివిందో ఇవిడ అనుకుంటుంది.
చేస్తాం. ఉమ్.
అట్లా జపం ముఖ్యం, నిత్య పూజ ముఖ్యం.
ఉమ్.
వీలున్నంత వరకు పంచమి, అష్టమి, నవమి, దశమి ఈ నాలుగు రోజుల్లో వీలున్నంత వరకు యథాశక్తి హోమం చేయడం కానీ, ఎక్కడైనా హోమం జరుగుతుంటే వెళ్ళడం కానీ, దానికి ఇతోధికంగా సాయం నెయ్యి అలాంటివి స్పాన్సర్ చేస్తూ ఉంటారు.
ఉమ్. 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 ఉమ్.
అలా సాయం చేయడం, అక్కడ చేశాక మళ్ళీ నేను చేశాను చేశాను పది మంది చెప్పుకోకుండా ఏ ప్రతిఫలము లేకుండా సాయం చేయడం కానీ చేస్తే చాలా
ఉమ్. ఉమ్. మంచి ఫలితం అయితే ఉంటుందంటారు. నిజంగా ఎదురు చూస్తున్నాం ఎప్పుడెప్పుడు నవరాత్రులు వస్తాయా, ఎలా పాలు పంచుకుందాం అని.
మంచిది.
సాధారణ రోజుల్లో చూస్తాం, నెలకు ఒకసారి ఇలా చేస్తూ ఉంటారు వివిధ దేవాలయాల్లో, అమ్మవారి ఆలయాల్లో.
నా పీఠంలో ప్రతిరోజు చేస్తాను నేను హోమం, అలవాటు అయిపోయింది.
హా, ఉమ్, ప్రతిరోజు ప్రతినిత్యం ఉండనే ఉంటుంది కదా. చాలా సంతోషం అండి. చాలా అంటే ఇవి కూడా సందేహాలే, హోమం ఎలా, ఏమిటి, ఎటువంటి ద్రవ్యాలు ఈసారి అసలు వినియోగించాలి.
అందరికీ ఇంచుమించులో తెలుసండి, కానీ పదే పదే మననం చేసుకోకపోతే గుర్తుండదు.
ఉమ్. ఉమ్.
మనం గుర్తు లేకుండా చేయగలిగింది ఒకటే, ఊపిరి.
ఉమ్. <laughs>
ఇది ఎవడూ గుర్తు చేయక్కర్లేదు.
ధ్యాసలో ఉండదు, ఇంకా అయిపోతుంది.
అన్నం తినమని కూడా అమ్మ గుర్తు చేయాలి, ఏ టైం అయిపోతుందిరా అన్నం తినరా అని గుర్తు చేయాలి.
ఉమ్.
గుర్తు లేకుండా చేసేది ఒకటే ఊపిరి.
శ్వాస.
అందుకే ప్రతిసారి మంచి విషయాలు ఇలా చెప్పుకొని గుర్తు చేసుకుంటే మీకు మంచిది, మాకు మంచిది.
ఉమ్. చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.